Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై ఒకటి సోమవారం దినఫలాన్ని పరిశీలిస్తే దశమి తిథి ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ఏకాదశి తిథి వచ్చింది. అశ్విని నక్షత్రం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత భరణి నక్షత్రం వచ్చింది. ప్రధానంగా ఈ రోజంతా భరణి నక్షత్రమే ఉంది కాబట్టి సోమవారం భరణి నక్షత్రంతో కలిసి వస్తే చరయోగం ఉంటుంది. ఈ చరయోగం వల్ల చెడు వార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా చెడు వార్తలు వినే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అద్దంలో మీ ప్రతిబింబం చూసుకుని వెళ్ళండి. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఒక కుండలో నీళ్లు పోసి దాన్ని గుమ్మం బయట ఉంచి ఆ కుండ దాటి వెళ్ళండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళని ఆ కుండలో నీళ్ళు ఎక్కడైనా పోయమని చెప్పండి. అలా చేస్తే కూడా చరయోగం వల్ల ఇబ్బందులు ఉండవు, చెడు వార్తలు వినే అవకాశం ఉండదు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే సోమవారానికి అధిపతి అయిన చంద్రుడు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఇది అనుకూలమే. అంటే తల్లివైపు ఆస్తిపాస్తుల కోసం చేసే ప్రయత్నాలు ఈరోజు అనుకూలిస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవాళ్ళు కంపెనీ మారటానికి చేసే ప్రయత్నాలు, కంపెనీలో హైక్ కోసం చేసే ప్రయత్నాలు, ఏదైనా అడ్వెంచరస్గా సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలకు ఈరోజు బలం బాగుంది. అలాగే మానసిక అశాంతిని తొలగింపజేసుకుని మానసిక ప్రశాంతత పొందటానికి కూడా చంద్రుడి మిత్రక్షేత్ర స్థితి ఈరోజు బాగా పన్నెండు రాసుల వాళ్ళకి యోగిస్తుంది. అలాగే భరణి నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మిథునంలో బుధుడింట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ఇది అనుకూలమే కాబట్టి కళారంగంలో కొత్త కొత్త అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. గట్టిగా ప్రయత్నిస్తే కళారంగం, సినిమా రంగం, టీవీ రంగం, సంగీత రంగం, నాట్య రంగం, ఈ రంగాల్లో కొత్త ఆఫర్స్ ద్వాదశ రాశుల వాళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి శుక్రుడి మిత్రక్షేత్ర స్థితి బాగా యోగిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. భరణి నక్షత్రం ఉంది కాబట్టి కోర్టు పరమైన వ్యవహారాలకు ఈరోజు బలం బాగుంది. ఎవరైనా అడ్వకేట్స్ని కలుసుకోవటానికి, వాళ్ళతో ఇంపార్టెంట్ డిస్కషన్స్ చేసుకోవటానికి భరణి నక్షత్రం చాలా మంచిది. అలాగే వ్యవసాయదారుల పైర్లకు క్రిమినాశన మందులు వేయటానికి కూడా ఈ భరణి నక్షత్రం మంచిది. ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి నమ్మించడానికి ఈ నక్షత్రం మంచిది. ఒక్కొక్కసారి మనం మంచి కోసం ఎదుటి వాళ్ళకు మాయమాటలు చెప్పాల్సి వస్తూ ఉంటుంది, దానికి కూడా భరణి నక్షత్రం మంచిది. అలాగే గణిత విద్యలు, జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి భరణి నక్షత్రం అనుకూలిస్తుంది. అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు అనారోగ్య సమస్యలు పోగొట్టుకోవటానికి చేసే స్నానాలకు, దానాలకు భరణి నక్షత్రం మంచిది.
అంజనం వేసి తప్పిపోయిన వాళ్ళ గురించి తెలుసుకోవటానికి కూడా భరణి నక్షత్రం మంచిది. ఎవరైనా వ్యక్తులు ఇంట్లోంచి వెళ్ళిపోతే, తప్పిపోతే అంజనం వేసి చూస్తారు. వస్తువులు పోతే అంజనం వేసి చూస్తారు. అలా చూడటానికి భరణి నక్షత్రం మంచిది. భరణి నక్షత్రం ఉన్న రోజు అంజనం వేస్తే చాలా వరకు సత్ఫలితాలు వస్తాయి. అలాగే ఒక్కొక్కసారి మంచి కోసం చెడు చేసైనా సరే ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించాల్సి వస్తూ ఉంటుంది. అలా మంచి కోసం చెడు చేసైనా సరే విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు భరణి నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడేటప్పుడు గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు బంధుమిత్రులతో చిరునవ్వుతో మాట్లాడండి. అలాగే సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయటం అవసరం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో ఆడంబరంగా శుభ కార్యక్రమాలు నిర్వహించే సూచనలు ఉన్నాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ఎక్కువగా ఉంది. కాబట్టి శుభ కార్యక్రమ నిర్వహణ కోసం చేసే ప్రయత్నాలు ఈరోజు వృషభ రాశి వాళ్ళకి బాగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఉత్సాహం అనేటటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మానసికంగా ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పెంచుకునే ప్రయత్నం చేయటం మిథున్ రాశి వాళ్ళకి చాలా అవసరం. అలాగే ఏ పని ప్రారంభించినా సరే కొన్ని విఘ్నాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ విఘ్నాలను అంతిమంగా మీ తెలివితేటలతో పరిష్కరించుకోగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సర్వజనులతో కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అంటే మీరు ఎవరితో మాట్లాడినా కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వాళ్ళతో గొడవలు అయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే దొంగల భయం కూడా ఉంది. విలువైన వస్తువులు, విలువైన ఆభరణాల భద్రత పట్ల కర్కాటక రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు శత్రువులు నశించిపోతారు. శత్రువులను మిత్రులుగా మార్చుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ఏదైనా మంత్రం జపించుకుంటుంటే సింహరాశి వాళ్ళకి ఆ మంత్రానికి సిద్ధి లభించే యోగం కూడా ఈరోజు ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు వృత్తి వ్యాపారములలో విశేషమైనటువంటి ధనలాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. ఆదాయ మార్గాలు పెంచుకుంటారు. ధనపరంగా మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు వాహన భంగములు కనిపిస్తున్నాయి. కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవటం అవసరం. అదేవిధంగా ఒక్కొక్కసారి అనుకోకుండా గాయపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. అలాగే చిటికెడు పసుపు నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయటం ద్వారా ఈరోజు తులారాశి వాళ్ళకు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రతి విషయంలో కూడా మనస్తాపం ఎక్కువగా ఉంటుంది, భయం ఎక్కువగా ఉంటుంది. ఆ మనస్తాపాన్ని, భయాన్ని అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. అదేవిధంగా అల్పభోజనం చేస్తూ ఉంటారు. భోజనం అనేది ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళు తక్కువగా తీసుకునే యోగం కనిపిస్తోంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు దైవానుగ్రహం విశేషంగా పనిచేస్తుంది. భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, సౌఖ్యము పొందగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఆటంకాలతో అభివృద్ధి ఏర్పడుతుంది. ప్రధానంగా విద్యారంగానికి వస్తే మకర రాశి విద్యార్థులకి ఈరోజు అభివృద్ధి పరంగా చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినప్పటికీ విద్యాపరంగా ఏదో ఒక టెన్షన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి విద్యార్థులు ఏకాగ్రతతో చదువుకుంటూ సహనంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అభివృద్ధి కోసం తీసుకునేటటువంటి నిర్ణయాలు చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. ప్రతి పనిలో కూడా అభివృద్ధి కోసం మీరు తీసుకునే కీలకమైన నిర్ణయాలు బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా స్థిరత్వం అనేది మీనరాశికి ఏర్పడుతుంది. చంచలత్వం తొలగిపోతుంది. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు మీనరాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ప్రధానంగా సోమవారం కాబట్టి ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. ఓం గౌరీ శంకరాయ నమః ఈ మంత్రం చదువుకుని వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే చంద్రహోర సోమవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఉంటుంది. ఈ చంద్రహోర ఉన్న సమయంలో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. అలాగే తోట పనులు, పెద్దల్ని కలుసుకోవటం, స్త్రీలను కలుసుకోవటం ఇలాంటి పనులు చేయటానికి కూడా ఈ చంద్రహోర అనేది విశేషంగా సహకరిస్తుంది. అలాగే గృహ సంబంధమైనటువంటి పనులకు చంద్రహోర మంచిది. బావులు, చెరువులు లాంటివి తవ్వించడానికి చంద్రహోర అనుకూలం. వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా చంద్రహోర విశేషంగా అనుకూలిస్తుంది. తెలుపు వస్తువులకు సంబంధించిన వ్యాపారాలు ప్రారంభిస్తే చంద్రహోర అనేది అద్భుతంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా గ్రహాల సంచారాన్ని బట్టి ఏ యోగం ఉందో ఆ యోగాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ప్రతిరోజు కూడా ఏ నక్షత్రం ఉందో ఆ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? దీంతో పాటుగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఆ రోజు రాశి ఫలంగా ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి సమాహారమే మా దినఫలం కార్యక్రమం. కాబట్టి ప్రతిరోజు కూడా దినఫలం తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. అలాగే ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి వారాధిపతికి సంబంధించిన హోరాకాలం ఉంటుంది. ఆ హోరలో ఏ పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో అవి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.